వాళ్ళ కళ్ళ మీద చేయి పెట్టగానే వాళ్ళ కళ్ళు వచ్చినట్టుగా మనం చాలాసార్లు వాక్యం విన్నాం. దేవుని స్తోత్రం. చూడండి, ఆనాడు చేసిన కార్యాలు ఈనాడు కూడా దేవుడు చేస్తాడు. ఎందుకంటే దేవునికి ఇది అది అసాధ్యం అనేది కాదు, సమస్తము సాధ్యమే. ఆయనలో సమస్తము సృజించిన సృష్టికర్త అయిన దేవుడు, మానవులను కలగజేసిన దేవుడు, మానవులకు నోరిచ్చిన దేవుడు, కండ్లిచ్చిన దేవుడు. ఇక్కడ మూగవానికి నోరు వచ్చేటట్టుగా మూగదయ్యం పట్టిందంట. మూగదయ్యం ఏం చేస్తుందంటే విలవిలలాడేస్తుందంట. అదే కాకుండా యేసయ్య దగ్గరికి తీసుకొచ్చినప్పుడు కూడా యేసయ్య ఆయన వైపు చూసినప్పుడు ఆ దయ్యం ఏం చేస్తుందంటే విలవిలలాడిస్తుందంట. ఈయనకి ఎంతకాలం అయింది బట్టి అని అంటుంటే చిన్ననాటి నుంచే. ఎంతకాలం అయిందంట? చిన్ననాటి నుంచే, మాట రాకముందు నుంచే వాడికి పట్టింది. దేవుని స్తోత్రం. అంటే చూడండి, ఇట్లాంటి కార్యాలు కూడా దేవుడు ఎందుకు చేస్తాడు, ఏం చేస్తాడంటే మూగవారికి నోరిచ్చే దేవుడు. చూడండి, మన ఖమ్మంలో ఒక మూగ పిల్ల ఉండేది, ఇప్పుడు మాట్లాడుతుంది, పంచాయతీ కూడా చేస్తుంది. దేవుని స్తోత్రం. పంచాయతీ కూడా బాగానే చేస్తుంది. దేవుడు ఒక అద్భుతమైన కార్యాలు జరిగించే దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు. వాళ్ళ అమ్మ ఎంతో ఆ ఊ అనేది అప్పుడు ఆ ఊ కాదు కాదు, ఇప్పుడు ఏమంటుందంటే మంచిగా చక్కగా మాట్లాడుతూ చూసి ఉండొచ్చు. మన ఆ పేరు సంతోషమ్మ, మన కుమార్తె. దేవుని స్తోత్రం. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు సమస్తము సాధ్యమే, కానీ ఏమంటుండో తెలుసా? నమ్ముట నీ వల్లనైతుందా? నమ్ముట నీ వలనైతుందా? ఏమంటామంటే మనం ఇక మొగోనికి నోరేడు వస్తుంది, ఇక చెవిటోనికి చెవులేడిని వస్తాయి, ఈ తాగుబోతుడు ఏడ మారుతాడు, ఈ కుటుంబం ఏడ మారుతుందని మనం అనుకుంటాం. సమస్తము దేవుడు సమస్తాన్ని సరిచేసే దేవుడు, సమస్తాన్ని కలగజేసే దేవుడు. సమస్తాన్ని ఏం చేసాడంటే ఆయన వాక్యము ద్వారా వాళ్ళను బలపరచడానికి ఇక్కడ యేసు ప్రభు దగ్గరికి తన తండ్రి తీసుకొని వచ్చినట్టు కుమారుడు తీసుకొని వచ్చి మూగవాని పట్టిన దయ్యం వెళ్ళగొట్టమని ప్రార్థన చేసి అంటే అక్కడ వేడుకుంటా ఉండు, బతిలాడుకుంటా ఉండు. బతిలాడుకుంటున్నప్పుడు ఆయన అంటుండు కదా, ఇదిగో నమ్ముట నీ వలన అయితే, ఎవరి వల్ల కావాలి చెప్పండి? నమ్ముట నీ వలన కావాలి. నువ్వు విశ్వాసం ఉంచితే, నువ్వు నమ్మితే కార్యాలు జరుగుతాయి. ప్రభు దగ్గరికి పోతే దేవుడు తప్పకుండా నాకు సాయం చేస్తాడు, మేలు చేస్తాడని ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో, నమ్మటం వలన గొప్ప కార్యం చూస్తామంట. దేవుని స్తోత్రం. దేవుడు ఏదైనా చేయగలడు, ప్రభు ఏదైనా నాకు ఇవ్వగలడు అని నమ్మాలి. ఎప్పుడైతే నమ్ముతామో ఆ నమ్మినట్టుగా నీ నమ్మిక చొప్పున నీకు కలుగుతుంది అని దేవుడు అంటాడు. నీకు నమ్మిక చొప్పున నీకు కలుగును గాక అన్నాడు దేవుడు. దేవుని స్తోత్రం. ఎన్నోసార్లు మరి దేవుడు గొప్ప కార్యం చేసిండు, ఎన్నో గొప్ప కార్యాలు, అద్భుతమైన కార్యాలు చేశాడు. ప్రధాన యాజకునికి ఒక కుమారుడు ఉండంట.
అతడు సావసిద్ధమైంది, మంచంలో పడ్డాడు. మంచంలో పడితే ఇక్కడ లేడు యేసయ్య, పక్కన ఊళ్ళో ఎక్కడో నాయకునిగూడ దగ్గర ఉన్నాడు. దేవుని స్తోత్రం. అనుకుందాం, ఇది ముదిగొండ దగ్గర దగ్గర 30 కిలోమీటర్ల దూరం. ఇప్పుడు నడుచుకుంటూ పోవాలి. ఆనాటి కాలంలో ఏమున్నాయి? బండ్లు లేవు, బస్సులు లేవు, ఏం లేవు. గుర్రాలు లేకపోతే అట్లా వాహనాలు వాడుకునేది. ఈయన నడుచుకుంటూ వెళ్ళిపోయిండు. పోయిన తర్వాత పగలు ఇంచుమించు 1 గంట కలిసిండు ఆయన. దేవుని స్తోత్రం. ఇంచుమించు 1 గంట కలిసినప్పుడు, అయ్యా నా కుమారుడు సావ సిద్ధమైండు, నువ్వు వచ్చి అతని దగ్గరికి వచ్చి అతని మీద చేతులు ఉంచితే బాగుపడతాడయ్యా అన్నప్పుడు, నీ కుమారుడు ఇదిగో నువ్వు విశ్వాసంతో ఇక్కడ దాకా వచ్చినావు కనుక ఇక్కడ దాకా వచ్చిన నీ కుమారుడు బతికి ఉండిపో అంటాడు. దేవుని స్తోత్రం. అయితే సావసిద్ధమైందంట, మంచంలో పడి సావసిద్ధమైందంట. మంచంలో పడి సావసిద్ధమైనప్పుడు ప్రభు ఏమంటుంటే, నీ కుమారుడు బతికే ఉంటాడు పో అన్నప్పుడు బయలుదేరిండు. ఇక 1 గంటకు అప్పుడు బయలుదేరితే తెల్లారింది. దేవుని స్తోత్రం. ఎంత లెక్క పోయిండో ఇక యేసయ్య కోసం ఎంత లెక్కైనా పోవాలి యేసయ్య దగ్గరికి కదా. అక్కడ ఎంత లెక్క పోయిండో పోయి అక్కడ కలుసుకొని మాట్లాడితే నోటి మాట ద్వారా ఏమైందంటే, ఈయన వెళ్ళక మునిపే మళ్ళీ తెల్లారింది. ఆ తెల్లారినాక ఇద్దరు మనుషులు వచ్చారు అతని తండ్రి, ఆ తండ్రికి చెప్పడానికి, ఆ పిల్లగాని తండ్రికి చెప్పడానికి ఇద్దరు మనుషులు వస్తే, అయ్యా ఇదిగో ఇదిగో నీ కుమారుడు లేచి చక్కగా ఆడుకుంటుండు, భోజనం చేస్తుండు, ఆ రోగం బాధ ఏమీ లేదు అని అంటాడు. అరే ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజులు ఎంతో బాధపడ్డా, ఎన్నో కష్టాలు పడ్డా, ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఎంతో డబ్బు ఖర్చు పెట్టినా కానీ ఇట్లాంటి కార్యం జరగలేదు. ఎప్పుడు అతని జ్వరం వదిలిపెట్టిపోయింది, వాడు ఎప్పుడు లేచి కూర్చున్నానంటే నిన్న 1 గంటకు. దేవుని స్తోత్రం. ఎప్పుడంటే చెప్పండి, నిన్న 1 గంటకు. నిన్న 1 గంటకు మాట్లాడిండు ప్రభు. అతనితో మాట్లాడిన సమయం అదే. అతనితో మాట్లాడిన సమయంలో ఇక్కడ ఈయన బాగుపడ్డాడు. అయితే ఇక్కడ ఏమంటున్నాడు, మూగవాడిని పట్టిన దయ్యం వెళ్ళిపోవాలంటే, చెవిటి దయ్యం పోవాలంటే మూగవారిని పట్టిన మూర్ఛిల్లుస్తుంది అంటే కంపలో పడేస్తుంది, అగ్నిలో పడేస్తుంది, ఒక్కొక్కసారి నీళ్ళల్లో పడేస్తుంది, వాడిని చంపాలని చూస్తుందంట. వాడు ఏదో రకంగా చంపాలని ఆ దయ్యం చూస్తూ ఉంది. కానీ ఆ ప్రభు తెలుసుకొని ఇక్కడ తండ్రి ఏం చేశాడంటే ప్రభు దగ్గరికి తీసుకొని వచ్చాడు. శిష్యుల దగ్గర తీసుకొస్తే వారి వల్ల కాలేదు. అయితే అక్కడ అంటాడు కదా, నమ్ముట నీ వల్ల కావాలి. దేవుని స్తోత్రం. ఎవరి వల్ల కావాలి చెప్పండి? యేసయ్య దగ్గరికి వస్తే ఏదైనా సాయం చేస్తారని వచ్చినప్పుడు తప్పకుండా మేలు జరుగుతుంది. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన అన్యాయం చేయడు కదా. యేసయ్య దగ్గరికి వచ్చిన తప్పకుండా మేలు జరుగుతుంది. అది ఎలాంటి కార్యమైనా సరే, సావసిద్ధం కానీ, మంచంలో పడని, కానీ యేసయ్య దగ్గరికి విశ్వాసంతో వస్తే, ఈయన ఎట్లొచ్చిందంటే విశ్వాసంతో నా కుమారుని దయ్యం వెళ్ళగొట్టాలి, నా కుమారుని బట్టి మూగదయ్యం వెళ్ళిపోవాలని చెప్పి బతిలాడుకుంటున్నాడు. దేవుని స్తోత్రం. విశ్వాసంతో వచ్చిండా లేకపోతే ఉట్టినే వచ్చిండా ఆయన? విశ్వాసంతో వచ్చిండు కదా. విశ్వాసం లేకుండా మనం బలవంతంగా పట్టి పట్టి ప్రార్థన చేసినా కార్యాలు జరగవు. విశ్వాసం లేకుండా స్వస్థపరచు స్వస్థపరచు, బాగు చేయి బాగు చేయి అంటే అది కార్యాలు జరగవు. యేసయ్య దగ్గరికి ఎట్లా రావాలంటే విశ్వాసంతో రావాలి. అందుకే నమ్ముట నీ వలన అవుతుందా? నేను చేయగలను నమ్ముతున్నావా? ప్రభు అడుగుతున్న మాట ఏంటంటే, నేను నీకు చేయగలనా? నేను ఇది చేయగలనా? నీ దయ్యాన్ని వెళ్ళగొట్టగలనా? నోరు వస్తే నువ్వు నమ్ముతున్నావా అన్నప్పుడు నాకు నమ్మకం కలుగునట్లుగా మీరు సహాయం చేయండి అయ్యా, నేను అపనమ్మకంలో ఉండొద్దు అని చెప్పినప్పుడు ఆయన దగ్గర తీసుకొని వాని మీద చేతులు ఉంచినట్టు. దేవుని స్తోత్రం. చేతులు ఉంచినప్పుడు గడగడగడలాడి అది మూర్చిల్లి వాని కింద పడేసి వెళ్ళిపోయింది ఆ దయ్యం. దేవుని స్తోత్రం. కానీ చచ్చిపోయినట్టుగా వాడు మూర్చిల్లిండంట. నీళ్ళు కొట్టి చూస్తే బతికే ఉండు. అందరూ అనుకుంటారంటగా బజారులో అంతా అనుకుంటారు, ఇక ఈయన పని అయిపోయింది, ఈయన పని అయిపోయింది. దేవుని స్తోత్రం అనుకున్నారు. కానీ ఆ దయ్యం వెలవెలలాడి వెళ్ళిపోయింది. తర్వాత నీకు భోజనం పెట్టండి అని చెప్తే వాడు మాట్లాడసాగిందంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూడండి, మూగవారు మాట్లాడలేరు, మాట్లాడతారు తప్పకుండా. దేవుని దగ్గరికి వస్తే తప్పకుండా యేసయ్య సాయం చేస్తాడు. కుంటివారు, మూగవారు ఇప్పుడు దాకా మాట్లాడుతూనే ఉంటారు. ఇప్పుడు కూడా కార్యాలు జరుగుతూనే ఉన్నాయి. చనిపోయిన వారు ఇప్పుడు కూడా బతుకుతూనే ఉన్నారు కదా. దేవుడు ఎన్ని కార్యాలు చేస్తుండే, ఎన్ని గొప్ప కార్యాలు చేయగల దేవుడు. కుటుంబం పరిస్థితిలో ఎంతోమంది సతమతలు, బలహీనులైపోయిన వారు, రోగస్తులైన వారు, శాపగ్రస్తులైన వారు, మాట వినని వారు, తాగుబోతులైన వారు, ఎన్నో రకాలుగా ఇబ్బందుల్లో శోధనలో పడి ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడి కొంతమందికి చూడండి, వాళ్ళు ఏమీ లేకుండా ఉట్టిగానే వెళ్ళిపోతూనే ఉంటారు, ఏమనుకున్నా పోతారు. అంటే అదొక దయ్యం. ఏం చేస్తుందంటే అది ఇంటి దగ్గర ఉంచదు, మళ్ళీ అక్కడ బజారు పోతే అక్కడ ఉంచదు, ఇంకా ఊరికి పోతే అక్కడ ఉంచదు, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతారు. అది తిరిగిపోద్ది దయ్యం. అంటే సంచారం చేస్తూ ఉంటుంది, చేపిస్తూ ఉంటుంది అది. ఒకడు నైట్ నేను చెన్నై పోతే విజయవాడలో కలిసిండు. విజయవాడలో కలిసి నేను టికెట్ తీసుకుని నా దగ్గరికి వచ్చి, అన్న నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అన్న, నన్ను ఏం చేస్తావని, నేను పాస్టర్ నన్ను. అయితే పని మీద నేను చెన్నైకి పోతున్నాను చెప్తే నీ ఎమ్మటి వస్తాను అన్నాడు. దేవుని స్తోత్రం. నేను ఎంత చూస్తానంటే మరి సరే రమ్మని చెప్పిన. అసలు కారణం ఏంటి, ఎందుకు వస్తున్నావు అంటే, నాకు ఇంటికాడ ఉండబుద్ధి కావట్లేదన్నా, నేను వస్తా అన్నాడు. సర్లే, మరి ఆయన కూడా అంటున్నాడు కదా చర్చికి పోతా, నేను కూడా చర్చికి పోతా, ప్రార్థన చేసుకుంటాను. ఆయన పోతాడో పోడో నాకు తెలియదు కానీ నా ఎమ్మటి వచ్చిండు. దేవుని స్తోత్రం. ఒక రోజల్లా నాతో వచ్చాడు. ఒక రోజుల్లో నాతో వచ్చి మాట్లాడుతున్న మాట ఏంటంటే, అన్న నాకు ఇంటికాడ ఉండబుద్ధి కాదు, ఇప్పుడు ఇక్కడ కూడా ఉండబుద్ధి కావట్లేదు, మళ్ళీ నేను బండి ఎక్కి వెళ్ళిపోతా అని అంటాడు. దేవుని స్తోత్రం. అంటే ఒక్క చోట ఉండలేడు. విజయవాడ దిగి ఏమంటున్నాడంటే మళ్ళీ హైదరాబాద్ పోతున్నానని హైదరాబాద్ ట్రైన్ ఎక్కిండు.
చూడండి, సంచలనం కలిగిన మనసు, ఆ దయ్యం తిప్పుతా ఉంది. నీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తుంటే, మా అమ్మ మా నాన్న కష్టం చేస్తారు, మా చెల్లె జాబ్ చేస్తుంది, వాళ్ళు ముగ్గురు నాకు ఇస్తా ఉంటారు, నేను ఒక్కనే కాబట్టి ఇస్తే నేను తిరిగి వస్తా. దేవుని స్తోత్రం. తిరిగి వస్తాను, ఎటు పోతారో అర్థం కాదు, అది ఏం చేస్తారో అర్థం కాదు. చూడండి, అట్లాంటి దయ్యాలు కూడా ఉంటాయి. కొంతమంది తిప్పుతా ఉంటుంది, తిప్పుతా ఉంటుంది. ఈడ గుడి చేసుకొని ఆడ గుడి చేసుకొని, ఈడ చేయమని ఆడ చేయమని, అటు ఇటు అటు ఇటు తిప్పుతూ ఉంటాయి. ఈ దయ్యాలన్నీ కూడా ఏం చేస్తాయంటే యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు అన్నీ పారిపోతాయి. దేవుని స్తోత్రం. దరిద్రపు దయ్యం ఉంటుంది, పాపం పెట్టించే దయ్యం, శాపం పెట్టించే దయ్యం, మాట్లాడకుండా చేసే దయ్యం, ఆ చెవులు వినపడకుండా చేసే, చెవులు తెరిచే దేవుడు ఉన్నాడని చెవులు వినపడితే రావాలంటే దేవుని దగ్గరికి వచ్చినప్పుడు తప్పకుండా చెవులు వినపడతాయి, నోరు తెరవబడుతుంది, కళ్ళు కనబడతాయి. అన్ని విధాలుగా సహాయం చేసే దేవుడు, స్వస్థపరిచే దేవుడు మన దేవుడు. దేవుని స్తోత్రం. ఆయన పొందిన దెబ్బల చేతనే మనకు స్వస్థత కలుగుతుంది, విడుదల కలుగుతుంది, రక్షణ కలుగుతుంది. కనుక యేసయ్య దగ్గరికి వచ్చిన వారు ఎన్నడూ కూడా అన్యాయం చేయడు ఆయన. యేసు ప్రభు సర్వశక్తి కలిగిన దేవుడు కనుక ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. ఆయనకు సమస్తము సాధ్యమే. ఆయనకు ఏ ఒక్కటి ఇది అసాధ్యము, ఇది చేయలేడని కాదు, సమస్తము చేయగలడు. కానీ మనలో ఏముండాలంటే, నీలో విశ్వాసం ఉందా? నమ్ముతున్నావా? నేను ఇది చేయగలను నువ్వు నమ్మితే చాలు. నమ్ముట నీ వల్ల కావాలి. ఇప్పుడు విశ్వాసంతో మనం యేసయ్య దగ్గరికి వస్తున్నాం. ఈ ముదిగొండ గ్రామానికి ఎందుకు వస్తున్నంటే, ఒక గొప్ప సంఘాన్ని దేవుడు ఏర్పాటు చేస్తాడని ఒక నమ్మి విశ్వాసంతో వస్తున్న గొప్ప కార్యాలు మీ పట్ల కూడా చేస్తారని వస్తున్నాం. దేవుని స్తోత్రం. చేస్తూనే ఉండు దేవుడు. అది గొప్ప కార్యం చేసే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు, అడిగిన దానికంటే ఊహించిన అత్యధికంగా ఇచ్చే దేవుడు. కనుక మనం ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నమ్ముదాం. అది ఎలాంటి పరిస్థితి అయినా సరే బలహీనమైనది కాదు మన దేవుడు. ఎట్లాంటి బలహీనమైనా సరే, సావసిద్ధమైనా సరే, ఎట్లాంటిదైనా సరే, ఏదిగైనా సరే దేవుని దగ్గరికి తీసుకొని వచ్చినప్పుడు యేసయ్య సాయం చేసే దేవుడు, మేలు చేసే దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఉందాం. ఒక పిచ్చోని తీసుకొని వచ్చారు. పిచ్చోని ఎప్పుడంటే నేను వచ్చిన కొత్తలో ఒక పిచ్చోని కట్టేసుకొని తీసుకొని వచ్చారు. గడ్డం పెరిగింది, జుట్టు పెరిగింది, యవనస్తుడు, ఒక 20 సంవత్సరాలు పైగా ఉంటాయి, 20 సంవత్సరాల లోపు పైన ఉంటాయి, అంతే వయసు. అయితే వాడు తాగి తిరిగి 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 బక్కగా అయిపోయిండు. వాడిని తాళ్ళు పెట్టి తీసుకొని వచ్చారు నా దగ్గరికి. దేవుని స్తోత్రం. తీసుకొని వస్తే ప్రార్థన చేస్తాం, నైట్ పగలు ప్రార్థన చేస్తున్న వాడు ఎగురుతా ఉండు.
అటు చేసి ఇటు చేసి ఒక వారం రోజుల తర్వాత మంచోడు అయిపోయాడు. దేని స్తోత్రం. వారం రోజుల తర్వాత మంచోడు అయిపోయాడు. మంచోడు అయిపోయిన తర్వాత, అమ్మ మీరు ప్రభు దగ్గరికి రండి అమ్మా, యేసయ్య స్వస్థపరిచే దేవుడు, ఇంకా ఇంకా నయం చేస్తారు, ఇంకా బాగు చేస్తారు అంటే, మాకు పని ఉంది అయ్యగారు, వీడిని తీసుకొని పోండి, అలాగంటే పని ఉందంట, మేము తీసుకొని పోండి, ఏమైనా చేసుకోండి అంటుంది. అంటే మాకేం పని లేదన్నట్టు, మాకు వ్యవసాయం పని ఉంది, మాకు ఈ పని ఆ పని ఉంది, వీడిని తీసుకొని పోండి అంటే వానికి మళ్ళీ పిచ్చిలేసింది. మంచిగా అయినాడు వాడు. 2 వారాల దాకా మంచిగా ఉన్నాడు. వాళ్ళందరూ మందిరానికి వచ్చి మంచిగా ప్రార్థన చేసుకుంటే, మంచి విశ్వాసం ఉంటే, అందరూ అంత గొప్ప కార్యం చేసిన ఉంటే, మళ్ళా మంచిగా చేసిన మనిషి మంచిగా చక్కగా వందనాలు చెప్తాడు, చక్కగా స్నానం చేస్తాడు, చక్కగా మంచిగా కటింగ్ గడ్డం అన్నీ చేసిన తర్వాత మంచోడు అయిపోయాడు. పేపర్ చదువుతున్నాడు. అయితే అట్లాంటి వాడిని ఎవరు పాడు చేసుకున్నారు చెప్పండి? మన తల్లిదండ్రే పాడు చేసుకోరు. వాడు ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఇప్పుడు కూడా తిరుగుతూనే ఉన్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
చూడండి, విశ్వాసం లేని మూర్ఖతరం వారు ఎంతోమంది ఉంటారు. విశ్వాసం లేని మూర్ఖతరం వారు ఎందరో ఉంటారు. కానీ యేసయ్య దగ్గరికి విశ్వాసంతో తీసుకొచ్చినప్పుడు యేసయ్య గొప్ప దేవుడు, బాగు చేసే దేవుడు అని ఆయన సన్నిధిలో ఉంటే తప్పకుండా మేలు జరుగుతుంది, ఆశీర్వదింపబడతాం, ఒక గొప్ప సాక్షి నిలబడతాం. కనుక ప్రియమైన కదా, ఆయనకు అసాధ్యమనేది ఏది లేదు, సమస్తం సాధ్యం. నమ్ముదాం, విశ్వసిద్దాం. దేవుడిట్టి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల తండ్రి, జీవం గల దేవా, జీవాధిపతి అయిన యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. నమ్మదగిన దేవా, నీకు వందనాలు. ఇదిగో ప్రభా, విన్న వాక్యాన్ని హృదయాల్లో భద్రపరచండి. నీకు అసాధ్యమైన ఏది లేదు ప్రభా, సమస్తము సాధ్యమే నాయన. వినుట వల్ల విశ్వాసం కలుగుతుందన్నావు. ఇదిగో నాయన, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నావు ప్రభా. తండ్రి, నమ్ముతున్నాం ప్రభా. మాకు నాయన అపనమ్మకం ఉండనట్లుగా, ఉండకుండానట్లుగా గొప్ప కార్యాలు చేయండి ప్రభా. ఈ గ్రామంలో, ఈ ప్రాంతంలో ప్రభా అద్భుతమైన కార్యాలు జరుగునుగాక నాయన. నీ కృపతో జ్ఞాపకం చేసుకుని మూగవారికి నోరు తెరవబడునుగాక. తండ్రి, నీ స్తోత్రాలు. బలపరిచి వాక్యం ద్వారా తండ్రి గొప్ప కార్యాలు చేయండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి. దీవెనకరంగా మార్చి తోడే నడిపించమని సమస్త ఘనత మహిమా ప్రభావాలు పొందుకోమని యేసయ్య నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. వందనాలు.